జయంతి సందర్భంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి మరి ముఖ్య నాయకులంతా కూడా జయంతి సందర్భంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని లోకేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్య నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందరికి రావడం జరుగుతూ ఉంది. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా గత 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు ప్రతి పేదవాడికి కూడుండల్లా, గుడ్డుండల్లా, అదేవిధంగా ఆర్థిక స్వావలంబన ఉండాలనే ఏకైక లక్ష్యంతో దాదాపు 2,80,000 కోట్లు ఈరోజు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది 5 సంవత్సరాలలో. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా గాంధీజీ యొక్క ఆశయాలను సాధించడంలో పేదవాడికి ఆరోగ్యశ్రీ విషయంలో అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అయితేనేమి, రైతులకు రుణమాఫీ విషయంలో అయితేనేమి, ఉచిత విద్యుత్ విషయంలో అయితేనేమి, యువకులకు సంబంధించి ఎన్నో రకాలైన ఉద్యోగాలు స్థాపించడంలో అలనాటి రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వారి వరకు కూడా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించడం జరుగుతూ వచ్చింది. అదేవిధంగా స్వతంత్రానికి పూర్వం గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం కానీ, లేదంటే తను అశాంతి, శాంతితోనే మనం స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఏకైక లక్ష్యంతో స్వతంత్రాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ స్వతంత్ర స్ఫూర్తిని ముందరకు తీసుకొని పోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందర ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమితి నుంచి మరియు ఈ యొక్క జయంతి జరుపుకుంటున్న కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.